పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన salaar చిత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విడుదలైంది. సో salaar ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఒకసారి మనం ఫ్యాన్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఆ ఖమ్మం లోని ఆదిత్య థియేటర్ దగ్గర మనం ఉన్నాము. దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన salaar సినిమా దాదాపు ఇండస్ట్రీలో ఎలాంటి స్థానం సంపాదిస్తుంది, అలాగే మరి బాహుబలి, కేజీఎఫ్ చిత్రాలతో వీళ్ళు ప్రేక్షకుల మీద చూపించిన ప్రభావం అంతా ఇంత కాదు. సో అలాంటి హీరో దర్శకుడు కలిసి సినిమా చేస్తున్నారంటే ఆ ప్రేక్షకుల్లోనూ పరిశ్రమలోనూ అంచనాలు ఆకాశాన్ని తాకడం సహజం. ఎప్పటి నుంచో ఈ సినిమా కోసం ఆ ప్రేక్షకులు పూర్తిగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఆ salaar ఫీవర్ అంతకంతకు పెరుగుతున్నది. సో మలయాళ స్టార్ పృథ్వీరాజన్ కూడా ఈ సినిమాలో నటించడంతో అసలు salaar సినిమా ఏ విధంగా ఉండబోతుంది, prabhas ఖాతాలో ఆ హిట్ పడబోతుందా, అసలు ఈ salaar సినిమాలో prabhas కటౌట్ ఎలా ఉండబోతుందనే అంశాల మీద ఒకసారి మనం ఆడియన్స్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే salaar సినిమా రిలీజ్ అయింది, థియేటర్ నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. సో మనం వాళ్ళని అడిగి అసలు సినిమా ఏ విధంగా ఉంది, అసలు సినిమాలో స్టంట్స్ ఎలా ఉన్నాయి, ఆ సినిమా పిక్చరైజేషన్ ఎలా ఉందో కొన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకున్నాం. సో అన్న చెప్పండి, salaar సినిమా ఏ విధంగా ఉంది?
నా salaar సినిమా ఒక fantastic movie, Indian box office మొగుడు prabhas తోపు వీలైతే ఆపు, one of the biggest movie in world.
So అన్న చెప్పండి అన్న, ఎట్లుంది సినిమా, ఎట్లుందో ఒకసారి మనం మరికొంతమందిని సో అడిగి చూద్దాం. అసలు సినిమా విజువలైజేషన్ పరంగా చాలా బాగుందని చెప్పేసి కూడా పూర్తిగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఒకసారి మనం ఫ్యాన్స్ అంతా కూడా అక్కడ పూర్తిగా మనం ఇంకా చాలా మంది ఉన్నారు, మనం వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు చేస్తున్నాం. అన్న సినిమా ఎట్లుంది
సినిమా పర్వాలేదు, యావరేజ్ ఉంది.
అంటే ఏం నచ్చింది సినిమాలో, హైలైట్ ఏంటి?
అంతా ఇదే ఫైటింగ్ మొత్తం, రక్తపాతం బాగుంది సినిమాలో, రక్తపాతం బాగుంది సినిమాలో. ఇదే సినిమాలో వైలెన్సే మొత్తం. అందరికి నచ్చదు, ఫ్యాన్స్కి నచ్చింది తప్పితే అందరికి నచ్చదు ఇది.
సో భయ్యా చెప్పు, ఎట్లుంది సినిమా, ఎట్లుంది? చూసావా సినిమా? చూసావా?
సినిమా చూడలేదా? ఇప్పుడే వచ్చాం.
చూడడానికి వచ్చావా? సో ఓకే, పూర్తిగా ఇంకా ఆ సినిమా చూసి చాలామంది బయటికి థియేటర్ నుంచి బయటకు వస్తున్నారు, మనం అందరం అడుగుదాం పూర్తిగా. సో బ్రదర్ సినిమా ఎట్లుంది బ్రదర్ చెప్పండి.
సూపర్ ఉందన్న, బాగుంది.
అంటే పిక్చరైజేషన్ ఎలా ఉంది, స్టంట్స్ ఎలా ఉన్నాయి?
డైరెక్షన్ బాగుంది, టేకింగ్ బాగుంది. ప్రభాస్ని ఇంతకుముందు ఎవరు చూపించలే అట్లా. రాజమౌళి చూపించిన తర్వాత ప్రశాంత్ నీలే చూపించిండు.
అంటే ఒక పాన్ ఇండియా స్టార్ అంటే సినిమా ఒక రేంజ్లో ఉంటుంది. సో salaar movie ఏ రేంజ్లో ఉంది?
ఏ రేంజ్ అంటే హై లెవెల్లో ఉంది, నువ్వు అనుకున్న దానికి మించి ఉంది.
సినిమాలో మీకు బాగా నచ్చిన అంశం ఏంటి?
ఎండింగ్ అటిస్ట్ అవును, బాగుంది, సూపర్ ఉంది.
ఎండింగ్ బాగుంది.
prabhas నరకుడు తెలిసిందే అందరికీ, బాగా చూపించిండు.
సూపర్ ఉందన్న, చూడొచ్చు, ఇంకొకసారి కూడా చూడొచ్చు. సూపర్ బాగుంది, బ్లాక్ బస్టర్ అయింది పక్కా.
సో అన్న సినిమా ఎట్లుందన్న, చూసారా మీరు?
బాగుందన్న, బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది?
కథ అంత పరంగా మొత్తం బాగుంది.
సాంగ్స్ ఎన్ని ఉన్నాయి?
సాంగ్స్ ఒకటే సాంగ్స్ ఉందన్న, బ్యాక్గ్రౌండ్ గీసి బాగుంది, ఫైట్లు బాగున్నాయి, ప్రభాస్ కట్అవుట్ మొత్తం చాలా బాగుంది.
ప్రభాస్ ఖాతాలో హిట్ పడ్డట్టేనా?
హిట్ పడ్డట్టు అన్న, పక్కా హిట్. బాగుంది సినిమా, బాగుంది, చూడొచ్చు, 2 టైమ్స్ చూడొచ్చు.
సో బ్రదర్ చెప్పండి, సినిమా ఎలా ఉంది బ్రదర్?
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అండి. 2000 కోట్లు పక్క. అసలు ఆ ఎలివేషన్స్ కానీ, ప్రభాస్ ఆ ఫైట్ సీన్స్ కానీ అవన్నీ చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది లోపల.
అంటే పూర్తిగా ఏ బ్యాక్డ్రాప్లో స్టోరీ నడిచింది?
ఇలాంటి ఏ బ్యాక్గ్రాఫ్లో అంటే ఒక రాజు కుర్చీ కోసమని అందరూ పోటీ పడతారు. దాంట్లో ప్రభాస్ ఒక తెగకు సంబంధించిన వాడు బయటికి రా, లాస్ట్లో అది ట్విస్ట్ ఏందో రివీల్ అయింది. పార్ట్ 2 అయితే ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక మీరు చూస్తే ఇక అది అర్థం.
అంటే పూర్తిగా కేజీఎఫ్ లాగుందా, కేజీఎఫ్ను మించిందా?
కేజీఎఫ్ని మించి ఉంది, కానీ కేజీఎఫ్ దీని ఎలాంటి సంబంధం లేదు. కేజీఎఫ్ని మించి ఉంది సినిమా. ఇక అసలు బ్లాక్ బస్టర్ అండి అంతే.
ఓకే, పూర్తిగా ఇంకొంతమంది ఫ్యాన్స్ మన దగ్గర ఉన్న అందుబాటులో ఉన్నారు. మనం పూర్తిగా అడిగి అసలు సినిమా ఆ ప్రజెంటేషన్ ఎలా ఉంది, మొత్తం ఏ విధంగా ఉందని మొత్తం పూర్తిగా మనం ఒకసారి వాళ్ళని అడిగి వాళ్ళతో మాట్లాడి మనం పూర్తిగా అడుగుతాం. సో తమ్ముడు ఎలా ఉంది నాన్న సినిమా చెప్పు.
సూపర్ సూపర్ ఉంది,
అంటే ఏ రేంజ్లో ఉంది?
బాగుంది.
అభిమాన హీరోకి పూర్తిగా సినిమా చూసి వచ్చిన తర్వాత పూర్తిగా పాలాభిషేకం కూడా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. సలార్ సినిమా దాదాపు హిట్ టాక్ అయితే సంపాదించుకొని చెప్పొచ్చు. ఇక్కడ ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకు వాళ్ళ అభిమాన హీరోకి అయితే పాలాభిషేకం చేస్తున్న సందర్భం కూడా ఇక్కడ థియేటర్ దగ్గర కనబడుతుంది. సో ఇక్కడ ఆ ఫ్యాన్స్ అంతా కూడా ఎక్కువగా సలార్ సినిమా ఇక్కడ మూవీ హిట్ అని చెప్పేసి కూడా పూర్తిగా చెప్తున్నారు. సో బ్రదర్ చెప్పండి, సినిమా ఎట్లుంది?
సినిమా క్రాక super highlight. Prabhas, I love you Prabhas, super అన్న. నువ్వు ఇలానే సినిమాలు తీస్తూ ఉండాలి. ఇంకా మా ఫ్యాన్స్ ని నువ్వు హిట్ అయినా ఫ్లాప్ అయినా ఏదైనా I'm direct fan Prabhas, I love you Prabhas, జై ప్రభాస్, జై ప్రభాస్.
చెప్పండి, సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది?
వేరే లెవెల్ ర్యాంప్ అంతే. ఈ రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఇంకా 5 సంవత్సరాలు కాదు, 100 సంవత్సరాలు పట్టాలి.
బాక్స్ ఆఫీస్ మొగుడు, బాక్స్ ఆఫీస్.
Baahubali is back, Baahubali is back, Baahubali
300 కోట్లు పక్కా, 3000 కోట్లు పక్కా.
పక్కా, 300 పక్కా పక్కా.
సినిమా ఒక రేంజ్.
సో చూసారు కదా, పూర్తిగా కూడా ఆ salaar సినిమా పూర్తిగా చూసి వచ్చిన ప్రేక్షకులు అంతా కూడా salaar movie కేజీఎఫ్ కంటే ఎక్కువ రేంజ్ లో ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. పూర్తిగా సలార్ సినిమా పూర్తిగా 2000 కోట్లు గ్రాస్ కూడా వసూలు చేస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, rtv Khammam.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.